భాగంగా నా మజిలీ అదే. ఇంకా ఆ తర్వాత శాశ్వతంగా ఇవన్నీ వదిలేసి అక్కడ నేను కూడా ఇక్కడ ఒక ఒక మీ అందరిలో ఒకరుగా మీ కుటుంబ సభ్యుడిగా ఉండిపోతాను. ఇవన్నీ పట్టణం అన్ని విధాల ఏ ఈ రాష్ట్రంలో ఏ ఊరికి ఏ మున్సిపాలిటీకి తీసిపోని విధంగా తయారైద్దని మీ అందరికీ ఇంకా ఒక్క ఐదు సంవత్సరాల అవకాశం ఇవ్వండి అని మీ అందరినీ కోరుకుంటున్నాను. అంటే ఈ చెప్పడంలోనే అయిపోయింది. ఇవాళ ప్రభుత్వంలో ఇంక సరిపోయింది, మీకు చెప్పాను. ఇంకా రెండు సార్లకు వెళ్ళాలి. కాకపోతే ఒక మాట చెప్పాలి. మా గౌరవ ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయిలో పెద్దవాళ్ళకి మూలనున్న పెద్ద ఆవిడకు కూడా అకౌంట్ ఓపెన్ చేసి, అంతకుముందు ఎక్కడ అకౌంట్లు ఉండేవి కదమ్మా, నూట ముప్పై ఐదు సార్లు బటన్ నొక్కి పెద్దలందరికీ డైరెక్ట్గా నేరుగా ఆ అకౌంట్లో జమ చేసే విధంగా ఎక్కడ మధ్య దళారీ అవస్థ లేకుండా అమ్మఒడి కానీ, అంటే అర్హత ఉన్నది ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారమ్మా, ఆ పెద్ద పెద్ద వాళ్ళకి కాదు, పేదవాళ్ళకి అర్హత ఉన్నటువంటి వాళ్ళకి అమ్మఒడి కానీ ఆసరా డ్వాక్రా మహిళలకి ఇరవై ఐదు వేల కోట్లు చేయూత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళకి, ఓసీలకు కూడా పేదవాళ్ళు ఉంటే ఈబీసీ నేస్తం కింద పదిహేను వేలు, నూట ఇరవై ఎకరాల్లో జగనన్న గృహ నిర్మాణ పథకం అందరికీ ఇంటికి మహిళలకి ఇవన్నీ కూడా ఇట్లా స్కూళ్ళు నాడు నేడు అద్భుతంగా కోట్లు ఖర్చు పెట్టాం. హాస్పిటల్స్ అదే విధంగా ఎనభై రెండు గ్రామ పరిపాలనా కేంద్రాలు, ఎనభై రెండు సచివాలయాలు, ఎనభై రెండు హాస్పిటల్స్ ఈ వినుకొండ నియోజకవర్గంలో జరిగినాయి. మరి ఇవన్నీ జరగటం అనేది మరి చంద్రబాబు నాయుడు గారు కానీ గత ప్రభుత్వాలు కానీ ఎప్పుడైనా ఎవరి అకౌంట్కైనా ఒక్క రూపాయి అకౌంట్లో జమ చేసినటువంటి పరిస్థితి ఉందా అనేది మీరు ఒక్కసారి ఎవరికైనా ఎప్పుడైనా.